తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగను ఆడబిడ్డలను ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. తొమ్మిది రోజులు తొమ్మిది రకాల పేర్లతో జరుపుకునే బతుకమ్మ పండుగలో అప్పుడే నాలుగో రోజు వచ్చేసింది. నాలుగో రోజు బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ, ఎంగిలి పూల బతుకమ్మతో మొదలైన బతుకమ్మ సంబరాలు సద్దుల బతుకమ్మతో పూర్తవుతాయి. ఈ తొమ్మిది రోజులు తంగేడు, గునుగు, కట్ల, బీర, గుమ్మడి, బంతి, చామంతి వంటి పూలతో బతుకమ్మలను పేర్చి పండుగ చేసుకుంటారు. నానబియ్యం బతుకమ్మ ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం.
పండుగ నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ పండుగను చేసుకుంటారు. ప్రతి ఇల్లు ఒక నందనవనంలా పూలతో కళకళ్లాడుతూ ఉంటుంది ఈ తొమ్మిది రోజులు. తెలంగాణ ఆడబిడ్డలు అంతా ఎంతో ఆడంబరంగా జరుపుకునే ఈ పండుగలో నాలుగవ రోజు నానే బియ్యం బతుకమ్మ సందడి కనిపిస్తుంది. ఇంతింతై పెరుగుతూ మొదటి రోజు నుంచి నాలుగవ రోజుకు నాలుగు అంతరాల ఎత్తులో పూల సొగసులో నవ్వుతూ ఆడబిడ్డలను అందరినీ నవ్విస్తుంది. ఉదయాన్నే తాజా పూలను కోసుకొచ్చి ఇల్లంతా చక్కబెట్టుకుని శుభ్రంగా తయారై కోసుకొచ్చిన పూలను పొందిగ్గా పేరుస్తూ నాలుగు అంతరాలుగా బతుకమ్మను తయారు చేస్తారు. నాలుగు అంతస్తులన్నమాట. ఈ బతుకమ్మను పేర్చటానికి ముఖ్యంగా తంగేడు, గునుగు పూలను వినియోగిస్తారు. పసుపు, తెలుపు రంగుల్లో పల్లెదనపు మమకారాన్ని, ప్రకృతి సొగసును తనలోనే నింపుకొని అచ్చం ప్రతి ఇంటి ఆడబిడ్డ అయిపోతుంది బతుకమ్మ. పసుపుతో గౌరమ్మను చేసి పేర్చిన బతుకమ్మ పైన ఉంచి అందులోకి గౌరమ్మను ఆడిన బియ్యం, పాలు, బెల్లం కలిపి ప్రసాదంగా తయారు చేసి నైవేద్యంగా అమ్మవారికి సమర్పిస్తారు. ప్రస్తుతం మారుతున్న కాలాన్ని బట్టి ఈ నైవేద్యాలు కూడా కొత్త రూపుదాల్చుకుంటున్నాయి. నానబెట్టిన బియ్యం మెత్తగా రుబ్బి అందులో పాలు, బెల్లం కలిపి మృదువైన బియ్యపు చలిమిడి తయారు చేస్తున్నారు. ఇది ఎంతో రుచికరమైంది కూడా. ఇలా తయారు చేసిన ప్రసాదాన్ని బతుకమ్మకు నైవేద్యంగా పెడతారు. సాయంత్రం అవగానే ఈ బతుకమ్మను ఇంటి ముంగిట్లో ఉంచి అందరూ కలిసి ఆ బతుకమ్మల చుట్టూ చప్పట్లు కొడుతూ బతుకమ్మ జానపద పాటలు పాడుతారు. తీసుకెళ్లి ఊరి చెరువులో వదిలిపెడతారు. నానే బియ్యం బతుకమ్మ నిమజ్జనమయ్యాక నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లంతో చేసిన నైవేద్యాన్ని అందరికీ పంచి ఇంట్లో వారంతా ప్రసాదంగా తీసుకుంటారు. అలా నానే బియ్యం బతుకమ్మ గంగమ్మ ఒడిలో చేరటంతో నాలుగవ రోజు పండుగ ముగుస్తుంది.